గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో అర్ధరాత్రి హైటెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్లెక్సీ వివాదంలో ఎమ్మెల్యే వర్గానికి, ఎమ్మెల్యే వ్యతిరేక వర్గానికి మధ్య ఘర్షణ జరిగింది. అయితే అర్ధరాత్రి రెండు వర్గాలు పోలీస్ స్టేషన్ వద్ద బాహాబాహీకి దిగాయి. అయితే పోలీస్ స్టేషన్ కు చేరుకున్న రెండు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత పరస్పరం రాళ్లు, సీసాలతో దాడులకు దిగారు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ముస్లిం సామాజిక వర్గంలోని ఎమ్మెల్యే వర్గం, ఎమ్మెల్యే వ్యతిరేక వర్గానికి ఫ్లెక్సీ విషయంలో ఈ వివాదం మొదలైంది. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న రెండు వర్గాలు పీఎస్ ఎదుటే వాగ్వాదానికి దిగడంతో పాటు అక్కడే పరస్పరం రాళ్లు, సీసాలతో దాడి చేసుకోవడం స్థానికంగా కలకలం రేగింది. హుటాహుటిన తెనాలి నుంచి డీఎస్పీ రమేష్ పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఇరు వర్గాలతో మాట్లాడి వర్గాలను శాంతింపజేశారు.
ఎమ్మెల్యేలా
చెప్పేదేనండి, నాకు ఎవరి మీద ఫేవరెట్ లేదు, ఫేవరెట్ లేదు.
మీరు ఇక్కడ ఎవరికి ఫేవర్ కూడా వద్దు.
నాకు ఎవరి మీద ఫేవరెట్ లేదు. మీరే
మీరు ఎవరికి ఫేవర్ కూడా చేయమాకు.
ఇప్పుడు
ఇక్కడ మాకు ఐదు సంవత్సరాల నుంచి ఫేవర్ జరగలా, ఐదు సంవత్సరాల నుంచి మాకు ఫేవర్ జరగలా.
లీగల్ గా లీగల్ గానే చేస్తాం.
మాకు ఇప్పుడు కూడా వద్దు, ఈ వారం పది రోజులు కూడా ఫేవర్ వద్దు.
ఇష్యూ జరుగుతుందంటే ఒకటా ఒకటే వచ్చేసాం ఇమీడియట్ గా అటు ఇటు ఆపుతా ఉన్నాము.
మమ్మల్ని మేము
ఆపుతా ఒకరికొకరు ఇచ్చేసుకుంటా ఉన్నారు.
ఆపుతారు కదా సార్, మీరు రాలేదు, సార్ రాలేదు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఇన్ఛార్జ్ సార్ ఉన్నారు. సార్ వచ్చినప్పుడు మా అందరు రిపోర్ట్ రాసిమన్నారు, రిపోర్ట్ రాసిస్తున్నాం.
నువ్వు బాటిల్స్
అటు నుంచి వాళ్ళు వేసారా, మేము వేసాం బాటిల్?
ఫస్ట్ ఫస్ట్ నుంచి వచ్చింది. మీరు చెప్తున్నారు కదా,
సార్ చెప్పండి, ఇన్ఛార్జ్ సార్.
ఇప్పుడు మేము మేము మీతోనే ఉన్నామా? ఇట్రండి, ఇట్రండి. ఏం పేరు మీ పేరు?
మేము కంట్రోల్ చేస్తా ఉన్నాం అటు ఇటు సామరస్యంగా.
కంట్రోల్ చేస్తున్నావా లేదా అడగండి.
మా వాళ్ళందరూ, మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ దెబ్బలు తిన్నారు. అందరికి బ్లడ్ వస్తుంది. వాళ్ళందరూ కట్ అయ్యాయి, కట్స్ అయ్యాయి. ఎట్లా జరిగింది సార్? పోలీస్ స్టేషన్ నుంచి బాటిల్స్ రాకుండా రాలేదంటారు. మీరు చెప్పండి, పోనీ రాలేదు చౌదరి గారు అని చెప్పండి.
ఏమంటే ఏమంటే రెండు వైపుల నుంచి వచ్చినాయండి, నేను చూశాను.
ఏది ఇటువైపు నుంచి బాటిల్స్ వేసావా?
సార్ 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 అడగండి
ఇటు వచ్చినాయండి బాటిల్స్, ఇటు ఇటు నుంచి వచ్చినాయి.
ఇటువైపు నుంచి బాటిల్స్ వేసావా?
సార్.
ఏమంటే మీరు వేసారు అనట్లా నేను నేను
ఇప్పుడు సార్ అడగండి, సార్ అడగండి.
మీరు వేసారు, స్టోన్స్ వేసారు, మేము చేస్తామంటే మేము కూడా ఆపాము.
చెప్పేది మీరు వేసారు అనట్లా, మీరు వేసారు అనట్లా నేను నేను అనట్లా.
అన్నా సార్,
మేము అట్ట
రెండు వైపుల నుంచి
మీరు ముందు
అటు అటు కాదు
వచ్చినాయి అన్న,
నేను చెప్తాను ఏంటంటే
అట్టగా సార్, మీ సార్ అడగండి సార్, స్టేషన్
మీరు వేసారని అనట్లేదు.
కాదు, అందరినీ వదిలేస్తే ఒకరికొకరు
ఇన్ఛార్జ్ గారిని. మా అందరినీ మా ఇక్కడ కూర్చోబెట్టారు.
వాళ్ళు వదిలేస్తే ఒకరికొకరు జరుగుతానే ఒకరిని ఆపుతాం, ఒకరిని ఇచ్చేస్తాం.
దయచేసి మీరు వేసారు అనట్లా నేను, ఇటు వచ్చినాయి అన్నా నేను.
ఏళ్ళు ఇటు ఆపాము, వాళ్ళు అటు ఆపుతా ఉన్నారు.
అప్పుడు నేను నేను అట్ట పెట్టుకున్నాను, ఇలా వచ్చా.
ఆపాలి సార్, మీరు ఆపుతారో తప్పులేదు. మీరు ఆపుతారు హండ్రెడ్ పర్సెంట్ ఆపాలి, ఆపాలి. నేను ఆపద్దని అంటున్నా.
మేము మిమ్మల్ని ఆపామా లేదా?
మీరు సార్, మీరు అరెస్ట్ చేయండి సార్, మీరు అరెస్ట్ చేయండి సార్
మేము మీతోనే ఉన్నామా లేదా?
ఇప్పుడు
అవసరమైతే. నేను అంటది ఏంటంటే
మీతో ఉన్నాం కదా.
మీ వైపు మేము ఆపుతున్నాం, అటువైపు ఆపుతున్నాం.
సార్, మీరు సెల్లో పెట్టండి.
ఇప్పుడు.
నేను అంటుంది అది కాదు, బాటిల్స్ ఎందుకు బయటకు వస్తాయని అడుగుతున్నాను సార్. నేను.